భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం మణుగూరు పట్టణంలో పలు దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 10 తులాల బంగారం, 50 తులాల వెండి, నగదు స్వాధీనం చేసుకున్నామని సిఐ సతీష్ కుమార్ తెలియజేశారు. అనంతరం ప్రెస్ మీట్ లో వివరాలు వెల్లడించారు. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
కేసులు కూడా అన్నీ కూడా దొంగతనం కేసులే. ఇంతకుముందు జైలుకు వెళ్ళొచ్చి జీవితం గడిపిన వాడే. అదేవిధంగా మాట్ల రాము అనే వ్యక్తి కూడా ఇంతకుముందు 2 కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. వీరు ఇరువురు కలిసి గత నెల అనగా గంటా ప్రవీణ్ ఒక్కడే గత సంవత్సరం సెప్టెంబర్ నెలలో ముత్యాలమ్మ నగర్, అదేవిధంగా డిసెంబర్ నెలలో సమితి సింగారం, ఫిబ్రవరి నెలలో ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో అశోక్ నగర్ మరియు శివలింగాపురం, అదేవిధంగా గత నెలలో సాయినగర్ మరియు సుందరాయి నగర్లో 6 కేసుల్లో సుమారు 22 తులాల బంగారు ఆభరణాలు మరియు 80 తులాల సిల్వర్ ఆర్నమెంట్స్ను దొంగిలించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వారి ఇరు వద్ద నుంచి మేము 10 తులాల బంగారు ఆభరణాలు మరియు 80 తులాల సిల్వర్ ఆర్నమెంట్స్ను రికవరీ చేసుకొని అరెస్టు చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కేసుల్లో ఇంకొక ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నారు. వారు మణుగూరుకు సంబంధించి మధు మరియు సాగర్, వీరిరువురు కూడా ఇటు యొక్క ప్రాపర్టీని వేరే కాడ తనఖా పెట్టి డబ్బుల్ని పోగు చేసుకోవడం జరుగుతుంది. కావున ఈ గంటా ప్రవీణ్ అనే వ్యక్తి మణుగూరులో ఇప్పటి వరకు 21 కేసులో నిందితులుగా ఉన్నారు. ఇతని మీద మున్ముందు కూడా పై అధికారుల ఆదేశానుసారం పీడీ యాక్ట్ పెట్టి ఇతనికి జైలుకు పంపించడం జరుగుతుంది.